దైవజనులుగా నేను ఒక మాటను మీకు సెలవిస్తున్నాను. దైవజనుడా, దిగులు పడవద్దు. సేవకుడా, భయపడవద్దు. నీ పరిచర్యలో అనేక శ్రమలు వస్తాయి. నీ జీవితంలో అనేక శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి. అధైర్యపడవద్దు. నీ ఒక హేబేలుగా బ్రతికితే, నీ ఒక హేబేలైతే నీతో ఒక కయ్యోనుంటాడు అనే విషయం గుర్తుంచుకో. నీ ఒక హేబేలైతే నీతో ఒక కయ్యోనుంటాడు, భయపడవద్దు. నీ ఒక మొర్దెకై అయితే నీకు ఒక హామాన్ లాంటి వాడు ఉంటాడు, వ్యతిరేకుడు ఉంటాడు. అధైర్యపడవద్దు, భయపడవద్దు. నీవు ఒక నెహెమ్యా అయితే సన్బలటు, టోబియా లాంటి వారు నీ జీవితంలో ఉంటారు, నీ పరిచర్యలో ఉంటారు, వారు నీతో కూడానే ఉంటారు. అయినా నీవు భయపడవద్దు, అధైర్యపడవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీవు ఒక దానియేలుగా బ్రతికితే, నీవు ఒక దానియేలైతే నీ కొరకు ఒక సింహాల బోను ఎదురు చూస్తుంది, నీ కొరకు ఒక శ్రమలు ఎదురు చూస్తాయి, నీ కొరకు ఒక నిందలు ఎదురు చూస్తాయి. అధైర్యపడవద్దు. నీ ఒక మోషే అయితే నీ ఎదుట నీ పరిచర్యకు ఒక ఫరో లాంటి వాడు ఉంటాడు, నీ ఎదుటిగానే ఉంటాడు, నీతోనే ఉంటాడు. కపట సహోదరులు ఉంటారు. జాగ్రత్త, భయపడవద్దు. మన సహవాసాన్ని ముందుకు వెళ్ళాలంటే, సంఘాన్ని ముందుకు వెళ్ళాలంటే ఆటంకాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. పొగిడే వాళ్ళు ఉంటారు, తిట్టే వాళ్ళు ఉంటారు, అధైర్యపరిచే వాళ్ళు ఉంటారు, కృంగదీసే వాళ్ళు ఉంటారు. భయపడవద్దు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. అధైర్యపడవద్దు. నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు, నిన్ను పిలిచిన వాడు యథార్థవంతుడు, నిన్ను పిలిచిన వాడు సర్వ సృష్టికర్త అయిన దేవుడు. మానవుని నమ్మి నువ్వు పరిచయకరాలా, మానవుని నమ్మి బైబిల్ నువ్వు పట్ల ఓ సేవకుడా అధైర్యపడవద్దు. మన పరిచర్యలో కపట సహోదరులు ఉంటారు, నమ్మక ద్రోహులు ఉంటారు. జాగ్రత్త. పాము వలె వివేకం కలిగి ఉండాలి, పావురు వలె నిష్కలంకులుగా ఉండాలి. జ్ఞానముతో సంఘాన్ని నడిపించు. ఈ రోజుల్లో అధైర్యాన్ని అధైర్యపరిచేవారు ఎక్కువగా ఉన్నారండి. సాటి సేవకుడిని ప్రేమించేవారు లేరు, గౌరవించేవారు లేరు. వాడు ఎలా పతనమైపోవాలి, నా సంఘం డెవలప్ అవ్వాలని మాయి మాటలు చెప్పి సంఘానికి వెళ్ళే వారిని కల్పనా కథలు చెప్పి అద్భుత కార్యాలు సూచిక్రియలు చేసి అటు వారిని సంఘంలో చేర్చుకుంటున్నారు. జాగ్రత్త. నీకిచ్చిన సేవకుడి ఎదుట, నీకిచ్చిన సంఘం ఎదుట జాగ్రత్తగా ఉండు. ఎవరు నీకు బాప్తీసం ఇచ్చింది? నీ కన్న తండ్రి ఎవరు? నీ సంఘం ఏది? నీ దొడ్డేది? అక్కడే నీ ఉంటేనే ఫలిస్తావు దేవుని బిడ్డ. ఎటు వెడితే అటు వెళ్ళకూడదు, వేసిన రాయికంతా పరిగెత్తకూడదు. ఒకరోజు తీర్పులోకి వస్తావు. జాగ్రత్త. నీ సంఘ సేవకుడిని గౌరవించు. నీకు రక్షణ నేర్పించి, నీతి మార్గాన్ని నీకు వాక్యము ద్వారా నేర్పించి, ఎక్కడో ఉన్న నిన్ను సంఘాన్ని సంఘానికి చేర్చి, నీకు నీ పాపముల కొరకు ప్రార్థన చేసి, కన్నీరు కార్చి, బాప్తీసం ఇచ్చి, సత్యమైన దేవుని పరిచయం చేసిన నీ సేవకుణ్ణి దుఃఖపరచవద్దు.
నీ సంఘ సేవకుణ్ణి గాయపరచవద్దు, నీ సేవకుని మనసును దుఃఖపరచవద్దు దయచేసి. ఎందుకో తెలుసా? ఈరోజు నువ్వు భూమి మీద ఉన్నావంటే ఆ దేవుని కృప. రెండోది, నీ కొరకు ప్రార్థన చేసే నీ సేవకుడు నిత్యము నీ కొరకు ప్రార్థన చేస్తాడు. ఆయన తిన్నా తినకపోయినా ఉదయం లేచిన వెంటనే నా సంఘాన్ని ఆశీర్వదించు ప్రభువా, సంఘ బిడ్డలను దీవించు ప్రభువా, అందరి కొరకు ప్రార్థన చేసేవాడు సేవకుడు. దేశ క్షేమం కొరకు ప్రార్థన చేసేవాడు సేవకుడు. దేశ బాగోగుల కొరకు ప్రార్థన చేసేవాడు సేవకుడు. కానీ ఎవరికి అర్థం కాదు. ఈరోజు దేశ క్షేమంగా ఉండాలంటే సేవకుడు ఖచ్చితంగా ప్రార్థన చేస్తున్నాడు. దేశ నాయకులను దీవించు ప్రభువా, దేశ అధికారులను దీవించు ప్రభువా, దేశంలో పరిపాలన చేస్తున్నటువంటి శతాధిపతులు దీవించు ప్రభువా, న్యాయాధిపతులు దీవించు ప్రభువా, రాజులు దీవించు ప్రభువా, చిన్నవారు మొదలుకొని పై స్థాయిలో ఉన్నవారిని అందరినీ దీవించు ప్రభువా అని ప్రార్థన చేసేవాడు క్రైస్తవుడు. ఏరే మతస్థులు చేయరు. వారి స్వార్థం కొరకు మొక్కుతారు దేవుణ్ణి, వారి స్వార్థం కొరకు ఆలోచన చేస్తారు. క్రైస్తవుడికి ఏ స్వార్థము లేదు, సేవకుడికి ఏ స్వార్థము లేదు. ప్రజలందరి క్షేమం కొరకు ప్రార్థన చేసేవాడు సేవకుడు. ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డ జాగ్రత్త. పరిచర్యలో అనేక సమస్యలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, నిందలు వస్తాయి, శోధనలు వస్తాయి. మన పితరులు అనుభవించారు, మన పితరులందరూ శోధన అనుభవించారు, శ్రమలు అనుభవించారు, కష్టాలు అనుభవించారు, కన్నీరు కార్చారు. అయినా అధైర్యపడలేదు, పరిచర్యని వదిలి వెళ్ళలేదు వాళ్ళు. కొన్ని సందర్భాల్లో పరిచర్య వద్దని విసిగిస్తున్నావేమో, విసిగి చెందుతున్నావేమో, వద్దు. శ్రమ వెనకాల ఒక మేలు ఉంది, కష్టం వెనక ఒక సంతోషం ఉంది. ఈ భూమి మీద అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యం చేరవలసి ఉందని వాక్యంలో రాయబడి ఉంది. ఈ భూమి మీద ఉన్నంత వరకు శ్రమలు వస్తాయి, కష్టాలు, కన్నీళ్ళు, వేదనలు వస్తాయి, నిందలు వస్తాయి. అయితే మన దేవుడు నమ్మదగిన వాడు. నీ విశ్వాసం కలిగి ఉంటే సేవకుడా, సేవకురాలా, సంఘ సభ్యుకు సభ్యులారా, సంఘ పెద్దలారా జాగ్రత్త. మరణం వరకు నమ్మకంగా ఉంటే నా దేవుడు మహిమ కలిగిన కిరీటం తీసుకురాబోతున్నాడు, వాడబారని కిరీటం తీసుకురాబోతున్నాడు, జీవం కలిగిన కిరీటం తీసుకురాబోతున్నాడు. మన పరిచయం దేవుడు చూస్తున్నాడు. ఏ స్థితిలో నిన్ను పెట్టాడో ఆ స్థితిలో సంతృప్తి కలిగి జీవించు, నమ్మకంగా ఉండు మరణం వరకు. నిన్ను పిలిచిన వాడు దేవుడు, నిన్ను పిలిచిన వాడు సృష్టికర్తైన దేవుడు, నిన్ను పిలిచిన వాడు నమ్మకమైన వాడు. విడిచిపెట్టద్దు, విడిచిపెట్టద్దు. మరణం వరకు నమ్మకం కలిగి ఉండు. ఆ దేవుడు ఆశీర్వదించడానికి సమర్థవంతుడై ఉన్నాడు, శక్తివంతుడై ఉన్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. May God bless you all. దేవునికి స్తోత్రం కలుగునుగాక.